హైదరాబాద్లో ఆస్తులు పెంచుకుంటా, హైదరాబాద్లో ఉద్యోగాలు చేసుకుంటా, హైదరాబాద్లో మొత్తాన్ని డెవలప్ చేసుకుంటా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల డబ్బుతోటి మీరు జీతాలు తీసుకుంటా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల డబ్బుతోటి మీరు స్పెషల్ చాప్టర్ ఫ్లైట్లో తిరుగుతా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలతోటి మీరు కేంద్ర ప్రభుత్వంలో కేంద్ర మంత్రివర్గాల్లో పదవులు పొంది మీరు రాష్ట్ర ప్రజలను చివరికి నట్టేట ముంచేసి వెళ్ళిపోతే రాష్ట్ర ప్రజలు పిచ్చివాళ్ళు కాదు కదా. మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రకి రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చేటువంటి గురుతరమైన బాధ్యత పవన్ కళ్యాణ్ మీద ఉంది అని అంటున్నా నేను. గురుతరమైన బాధ్యత చంద్రబాబు నాయుడు మీద ఉంది అని చెప్తున్నా. సింగపూర్ వెళ్ళిపోయి 4 రోజులు కూర్చొని అటు ఇటు తిరిగేసి నలుగురితో సెలవులు కప్పించుకొని వస్తే కుదరదు. ఈ రాష్ట్రంలో అలాట్మెంట్ జరిగితే అకార్డింగ్ టు the rules ప్రకారం అలాట్మెంట్ జరగాలి. ఎక్కడా కూడా ట్రాన్స్పరెంట్గా, ఎక్కడా కూడా డబ్బులు అనే దాన్ని డిమాండ్ చేయకుండా, బ్యాక్డోర్ మెథడ్స్ లేకుండా ట్రాన్స్పరెంట్గా రాష్ట్ర ప్రజలు ఉపాధి కల్పించాల్సినటువంటి బాధ్యత మీ